ఏపీలో జిల్లాలకు ఏపీలో జిల్లాలకు కొత్త రూపు అనమాట. సో ఏపీలో జిల్లాలకు కొత్త రూపు అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే పేర్లు మారిపోతున్నాయి, జిల్లాల పేర్లు మారిపోతున్నాయి, హద్దులు మారిపోతున్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి మిగిలిన బోర్డర్లు కూడా మారుతున్నాయి అన్నమాట. రాష్ట్రంలో జిల్లాలు కావచ్చు, మండలాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, భౌగోళిక స్వరూపాల్లో మార్పులు అయితే రాబోతున్నాయి. ప్రభుత్వం దీనికి శ్రీకారం చుట్టింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పేర్లను కూడా మార్చాలని చెప్పి నిర్ణయించింది. గత ప్రభుత్వంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అశాస్త్రీయంగా అంటే జరిగింది కాబట్టి ఇప్పుడు గ్రామాలు, జిల్లాల నుంచి ఫిర్యాదులు అయితే వచ్చినాయి. ప్రతిపాదనలు అందడంతో జిల్లాలకు కొత్త రూపు ఇవ్వడానికి అయితే భావిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం ఆరుగురు మంత్రులతో ఉపసంఘం కూడా ఏర్పాటు చేసింది. ప్రభుత్వానికి తగిన సూచనలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల బృందం మొదటిసారి ఈ నెల పదమూడవ తేదీనైతే అంటే బుధవారం ఉదయం పదకొండు గంటలకు వెలగపూడి సచివాలయంలో రెండో బ్లాక్లో అంతస్తులో ఇక్కడ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం అవుతుందన్నమాట. రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గత వైసీపీ ప్రభుత్వ జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఒక నియమం అంటూ పాటించకుండా అడ్డదిడ్డంగా చ చేసేశారు. దీంతో కొన్ని జిల్లాల్లో ప్రజలు జిల్లా కేంద్రానికి చేరుకొని సమస్యలు అయితే ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అన్నారు. అందువల్ల ఇప్పుడు అన్నీ కూడా మార్పులు అయితే జరుగుతున్నాయి అన్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాలు ఇవన్నీ కూడా పునర్వ్యవస్థీకరణ అయితే కాబోతున్నాయి అన్నమాట. రేపే మీటింగ్ అయితే జరుగుతుంది మనకి. అయితే ఈ కొత్త జిల్లాలకు సంబంధించి మనం చూసుకుంటే ప్రజలు, ప్రతినిధులు ప్రభుత్వానికి పదే పదే విన్నవిస్తూ ఉన్నారు. నేపథ్యంలో ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం దీనిపై అధ్యయనం చేయాలని భావించిందనమాట. మనకి చూసుకున్నట్లయితే రేపు మీటింగ్లో మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అయితే జిల్లాలు ఏ జిల్లాలు మారుతున్నాయి, ఏ మండలాలు మారుతున్నాయి, ఏ గ్రామాలు మారుతున్నాయి, సరిహద్దులు ఎలా మారుతున్నాయి అనేది అయితే మనకి జియో అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం జిల్లాల మార్పులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.